మనసా కవ్వించకే నన్నిలా. మార్చలేని పరిస్థితులను స్వీకరించటం. క్షాంతి అనే విలువ గురించి నేర్చుకునేటప్పుడు క్షాంతికి రెండు అంశాలు ఉంటాయి అని చూస్తాం. అవి తితిక్ష, క్షమ. తితిక్ష అంటే మార్చలేని పరిస్థితులను ఉన్నదున్నట్టుగా స్వీకరించటాన్ని తితిక్ష అంటారు. ఈ స్వీకరించటం కూడా రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి, నయం చేయలేని దానిని భరించు అంటారు పెద్దలు. ఆ భరించటంలోనే ఉంది భేదమంతా. దానిని నవ్వుతూ స్వీకరించాలా, కోపంగా స్వీకరించాలా? కోపంగా స్వీకరిస్తే ఎలా ఉంటుందో చూద్దాం ఇప్పుడు. కోపంగా స్వీకరించిన చోట బాధ ఉంటుంది, నిరాశ నిస్పృహలకు లోనవుతారు. మీ మీద మీకు జాలి, అటువంటి పరిస్థితులను కలగజేసిన భగవంతుని మీద, సమాజం మీద కోపం తన్నుకు వస్తాయి. ఇటువంటి భావనను తితిక్ష అనరు. ద్వేషంతోనో నిస్సహాయ స్థితిలోనో పరిస్థితులను స్వీకరిస్తే సానుకూల కృషికి ఆస్కారం ఉండదు. కోపం, నిస్సహాయత, నిరాశలు రాజ్యమేలుతుంటే నాకే ఎందుకు జరిగింది అని వాపోతూ కూర్చుంటారే కాని దాని నుంచి బయటపడే మార్గం చూడరు. పైపెచ్చు చాలా ఉదారంగా దానం చేస్తారు. దానం ఏమిటంటారా? మీ దుఃఖాన్ని నలుగురికి ఆప్యాయంగా పంచుతారు. అసలైన దానం చేస్తారో లేదో తెలియదు కానీ దీనికేం లోటు ఉండదు. కనిపించిన ప్రతి మనిషికి మీ బాధను చెప్పుకుని తెగ బాధ పడిపోతారు. అలాంటప్పుడు కొత్తగా ఆలోచించటానికి తీరికేది? కానీ శాస్త్రం చెప్పేది ఇలా కోపంగా స్వీకరించటం కాదు, నవ్వుతూ స్వీకరించాలి అని.